మా మతం వాళ్ళు కాదని అర్హత ఉన్నా కూడా ఆ పథకాలు మనకు అందేటివి కాదు. కానీ ఇవన్నీ చూసినటువంటి మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గౌరవప్రదంగా వాళ్ళకి ఏదైతే హక్కు ద్వారా వస్తున్నటువంటి ప్రతి స్కీమ్ను కూడా వాళ్ళ ఇంటికి గౌరవప్రదంగా చేర్చాలని వాలంటీర్ల ద్వారా మీ కుటుంబాలకు పంపించి మీ ఇండ్లకే వచ్చి మీకు ఏ పథకానికైతే అర్హత ఉందో వాళ్ళు పరిశీలించి నేరుగా మీకే ఆ పథకాలు ఈరోజు అందించే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంటే ఈ రాష్ట్ర ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్ళి రాజకీయ నాయకుల దగ్గర ఇంకొకరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాల్సిన అవసరం లేదు. అర్హత ఉంటే వాళ్ళ ఇంటికే వాళ్ళకి.